హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు అయితే మా ఆయన గారు నేను గేమ్ అయితే ఆడుతున్నాం అనమాట. నెక్స్ట్ వీక్ నా బర్త్డే ఉంది. ఈ గేమ్లోకి వెళ్తే నాకు చీర కొంటారంట. ఒకవేళ నేను ఓడిపోతే చీర కొనరు, ఏం కొనరు, నార్మల్గానే బర్త్డే అయిపోద్ది. రండి, మొత్తం ఎన్ని ఆటలు బాబా?
ఐదు
ఐదు ఆటల్లో గెలాలా?
ఐదు ఆటల్లో ఎక్కువ ఎవరు గెలిస్తే వాళ్ళు.
ఎక్కువ మూడు గెలిచినా కొంటావా చీర? Okay done. మరి చూడు, వీళ్ళందరూ సాక్షులు. ఇంకో డైస్ నా దగ్గరే ఉన్నాయి. నాది ఏది? నాది గ్రీను, మా ఆయన గారిది బ్లూ. ఎవరు గెలుస్తారో చూద్దాం. All the best. First ఎవరు వేయాలి? నేనేనా?
నీకే ఇచ్చాను కదా, వేసుకో.
ఓకే, ఫస్ట్ నేను వేసేస్తున్నాను. అయ్యో, ఏదో పడింది. ఏంటి బాబా?
ఒకటి.
ఒకటి ఒకటంట ఒక్క. సరే, నెక్స్ట్ నువ్వు ఉండు, తర్వాత నువ్వు కూడా ఒకటి వేసేస్తే అప్పుడు తీసేస్తాను.
ఆపు. ఏ ఎంతసేపు అయితే ఎత్తా అలాగే.
ఇంటికి ఎట్టే వెళ్ళాలి?
అటు గ్రీన్లో స్టార్ స్టార్ట్.
స్టారా? నువ్వు త్వరగా
ఆడటం తెలియదు కానీ, ఆ, ఎలా నప్పాలో తెలియదు కానీ.
చీర చీర ఎలా అన్నా కొట్టాలండి, గెలాలి ఈ గేమ్.
రెండు.
రెండు పడిందా? నా మీద ఒకటి ఎక్కువే మా ఆయన గారికి.
రెండు.
సరే, ఇంకా అలా చూస్తూనే ఉండండి గేము. ఎవరు గెలిచారో, ఎవరికి చీర వచ్చిందో రాలేదో చూసేద్దాం.
One one two three four one. తీసాను చాలు.
ఏ రెండు సార్లు కూడా నేనే గెలిచాను. ఇంకా మూడు సార్లు, కనీసం ఇంకొకసారి గెలితే మూడు సార్లు నేను గెలిచినట్టు, నేనే గెలిచినట్టు. బాబా నువ్వు నాకు చీర కొనాలి. మూడో ఆల్రెడీ నేను గెలిచినట్టే. ఇంకా ఎలాగ రెండు సార్లు నేను గెలిచాను, ఇంకోసారి గెలిస్తే మూడు అయిపోతాయి.
ఎలాగా? అందుకే ఐదు ఆటలు అన్నాను. ఆ, అప్పుడు నువ్వే కలిసినట్టు.
అప్పుడు నేనే, అప్పుడు నాకు చీర కొనాలి, సరేనా?
సరే,
ఓకే ఫ్రెండ్స్, నేనే గెలిచా, మందే విజయం.
వేస్తున్నాను.